డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజున తెలంగాణ రాష్ట్రంలో మందుబాబులకు రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆఫర్ అంతా ఇంత కాదు. రాత్రి పన్నెండు గంటల దాకా మీకు దూపైతే మళ్ళీ వైన్స్కి వెళ్ళి ఇంకో నాలుగు మూడు బాటిల్ తీసుకొచ్చి మరీ తాగండి, మీకు ఇంటికి పోవుడు చేతన కాకపోతే మీకు ట్యాక్సీలు కూడా ఏర్పాటు చేస్తామనుకున్న రేవంత్ సర్కార్ చెప్పింది బాగానే ఉంది. అది పోను అక్కడ తాగమని చెప్పేసి రోడ్ల మీద మళ్ళీ Revanth Reddy drunk and drive test పెట్టించిండు. దాంతో మందుబాబులు ఒక రౌండ్ ఒక ఆట ఆడుకున్నారు ఆ యొక్క ఆ ట్రాఫిక్ పోలీసులు. ఏ విధంగా అంటే నేను రేవంత్ రెడ్డి తాలూకా అంటూ ఇక పోలీసులను ఒక రకంగా ఆట ఆడుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రేవంత్ సర్కార్ థర్టీ ఫస్ట్ తరఫున ఈ మందుబాబుల దగ్గర నుంచి వసూలు చేసిన వేల కోట్ల రూపాయలు ఇప్పుడు వాళ్ళు ఎంత మింగారు? మనం తాగాం, ఇక తెలంగాణ రాష్ట్ర ప్రజలు తాగింది మందే, కానీ వాళ్ళ మీద రేవంత్ సర్కార్ తాగింది ఎన్ని వేల కోట్ల రూపాయలు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రూపాయలు నాలుగు వందల మూడు కోట్లు తాగేశారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ జోరుగా మద్యం అమ్మకాలు. ఐదు రోజుల్లో మద్యం మీద సుమారు రూపాయలు రెండు వేల కోట్ల రాబడి. ఊరి నాయనో, ఐదు రోజుల్లోనే మద్యం మీద సుమారు రెండు వేల కోట్ల రూపాయలు రాబడి. రేవంత్ అన్నాడు కదా, వచ్చి రాగానే ఉన్న గల్లీలో ఉన్న వైన్స్లన్నీ తీసేసి అన్ని గుళ్ళు కట్టిస్తా అన్నాడు. అదే వైన్స్ మీద గత ఆరు రోజుల నుంచి రెండు వేల కోట్ల రూపాయలు సంపాదించిందట. ఇక ప్రజలకు మీకు అర్థమవుతుంది కదా, మీరు తాగే పైసల్ని ఎవరు మింగుతా ఉన్నారో చూద్దాం. ఇక వైన్సులు బార్లకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన సర్కారు, గత రికార్డులను బ్రేక్ చేసిన మద్యం ప్రియులు. మరి బ్రేక్ చేయరా? రాత్రి పన్నెండు గంటల దాకా వైన్స్ అంటే ఆ రోజు నైంటీ వేసినాడు కూడా ఫుల్ వేస్తాడు, హాఫ్ వేసినాడు రెండు ఫుల్ వేస్తాడు. అంత గొప్ప ఆఫర్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి. మళ్ళీ తాగి తాగి పడిపోతే టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఇంటికాడ పోయి దించిపోతున్నాడు. అంత సేవాభావం ఏ ప్రభుత్వానికి ఉండదు నిజంగా. తాగిన వాళ్ళకి తాగినంత పోసిన రేవంత్ సర్కారు, మునుపెన్నడు లేనంత తాగేసిన మందుబాబులు. హైదరాబాద్లో డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన పదకొండు వందల ఎనభై నాలుగు మంది రేవంత్ అన్న తాలూకా అంటూ మందుబాబులు ఇక హల్చలట. చూశారు కదా మిత్రులరా. ఇక ఎక్సైజ్ శాఖపై కురిసిన కాసుల వర్షం. ప్రజలు కష్టపడి సంపాదించుకునే పైసల పైన ఏ విధంగా మందులపైన వసూలు చేసుకుంటూ ప్రజల్ని ఇబ్బంది పెట్టుకుంటా పండగల పూట జేబులు లెక్కేయడానికి రెడీగా కాపు కాసుకొని చూస్తుంది రేవంత్ సర్కార్. అయితే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, రోజంతా కష్టపడి ఆఫీసులో కష్టపడి, హైదరాబాదుల్లో కష్టపడి, పొలాల్లో కష్టపడి వచ్చిన అంత కొంత డబ్బుని ఈరోజు ఇష్టానుసారంగా కష్టం మర్చిపోదామనో లేకుంటే సంవత్సరం ఒడిసిపోతుందనో ఆ సంతోషంతో బాధతోటి వచ్చి మందాగదామయ్యా అంటే ఆ ఒక కోట తాగినోడు ఫుల్ కోట తాగే ఫుల్ తాగేంత వరకు ఇడిచిపెట్టలే ఈ ప్రభుత్వం. మరి ఒడిసిపెట్టి తాగింది ఎంత అంటే నాలుగు వందల మూడు కోట్ల రూపాయలు రేవంత్ సర్కార్ లడక్కున తాగేసిన వ్యవహారం రేవంత్ సర్కారే. మరి ఆ డబ్బులు ఇప్పుడు లెక్కలేవు, లెక్కలు రావు కూడా. ఎవరిని ఎవరు అడుగుతాడు? ఆ ప్రజలు పోయి ఏమైనా అడుగుతున్నారా? లేకుంటే ప్రతిపక్షం అడిగితే మైకులు గిట్ల ఏమైనా ఇస్తున్నారా? ఎవరేమి ఇయ్యరు. వేల కోట్ల రూపాయలు వసూలు చేసి నాలుగు వందల మూడు కోట్ల రూపాయలు ఈరోజు దొబ్బి తినేసిండు మిత్రులారా. మీరు తాగిన మందుల పైన కాసుల వర్షాన్ని కురిపించింది రేవంత్ సర్కార్ పైన.